ఈరోజు ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం, మేమందరూ కూడా గత మూడు నాలుగు రోజుల నుంచి మన ప్రాంతంలో ఏవైతే ల్యాండ్ అక్విజిషన్ కరేడు ప్రాంతంలో ఏపీఐసిసి ల్యాండ్ అక్విజిషన్ నోటీసులు అదే మన పిఎన్ ఇచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం ఏ విధంగా ప్రజల్ని మోసం చేసి బలవంతపు భూసేకరణ చేసినా మనందరం కూడా చూసాం. గత ప్రభుత్వాలు మన మన ప్రాంతంలోనే వాన్పిక్ కానీ అనేక రకాలుగా తీసుకున్న పొలాలన్నీ కూడా మనం చూసాం. ప్రతిపక్ష నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు నిన్న press meet two days back press meet పెట్టి ఇండోసోల్ కంపెనీకి నాలుగు వేల ఎనిమిది వందల ఎకరాలు మేము రెండు వేల ఇరవై రెండులో జీవో ఇవ్వడం జరిగిందని చెప్పి ఆల్రెడీ పొలాలు కూడా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసాం. ఈ ప్రభుత్వం వాళ్ళని ఇబ్బంది పెడతా ఉందని చెప్పి చెప్పడం జరిగింది. మీ అందరూ కూడా దీంట్లో తెలుసుకోవాల్సిన విషయం, రెండు వేల ఇరవై రెండులో నోటిఫికేషన్ ఇస్తే రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే లోపుకి కూడా ఒక ఎకరం కూడా పొజిషన్ హ్యాండ్ ఓవర్ చేయకుండా నిన్న నేను మొత్తం ఐదు వేల ఎకరాలు వాళ్ళకి ల్యాండ్ హ్యాండ్ ఓవర్ చేశానని చెప్పి చెప్పడం ఎంత దురదృష్టకరం అంటే, ఒక మాజీ ముఖ్యమంత్రి హోదాలో ప్రెస్ మీట్కి వచ్చేటప్పుడు కూడా ఆ విలేజ్లో రైతులు మీరు ఆ రోజు రామాయపట్నం పోర్ట్ ల్యాండ్ అక్విజిషన్ చేసే రోజు మొండివారిపాలెం, ఆవులవారిపాలెం, కర్లపాలెం ఆ ప్రాంత రైతుల్ని ఏ విధంగా మోసం చేశారో ఈరోజు ఆ ఆర్ఎన్ఆర్ కాలనీకి పోతే వీరు చేసిన మోసాలు వాళ్ళు చెప్తారు. కనీసం మౌలిక వసతులు కూడా కల్పించకపోతే గత ప్రభుత్వంలో, ఈ ఉమ్మడి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొండివారిపాలెం, ఆవులవారిపాలెంలో మౌలిక వసతులు కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మౌలిక వసతులు కల్పించిన పరిస్థితి. మీరు ఎకరానికి ఐదు లక్షలు తీసుకున్నారు, ఇచ్చారు, పది లక్షలు ఇచ్చారు. అలాగే రావూరికి పదహారు లక్షలు ఇస్తే గౌరవ ముఖ్యమంత్రి గారికి మేము ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కలెక్టర్ గారు నేను సార్ రైతులు కొంచెం ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నారని చెప్తే గౌరవ ముఖ్యమంత్రి గారు ఇరవై లక్షలు రావూరు గ్రామానికి ఇస్తే, నిన్న ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు నేను ఆల్రెడీ ఐదు వేల ఎకరాలు అక్వైర్ చేసి వాళ్ళకి ఇచ్చానని చెబుతా ఉంటే ప్రజల్ని ఏ విధంగా తప్పుదోవ పట్టిస్తూ ఉన్నాడో మనందరం కూడా ఒకసారి ఆలోచించాలని చెప్పి ఒక మాట్లాడేటప్పుడు నిన్న అందరూ కూడా చూశారు. కరేడు మేము ఏదైతే మొన్న టెంకాయ చెట్లపాలెం గ్రామానికి పోయి ఆ రోజు నోటిఫికేషన్ మళ్ళీ నాలుగు వేల ఎనిమిది వందల ఎకరాలు ఏదైతే ఆ ఈస్ట్ పొలాలు ఏవి తీసుకోవడం లేదు, గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం. దాంట్లో ముఖ్యమంత్రి గారు కూడా సానుకూలంగా స్పందించారని చెప్తే మళ్ళా తర్వాత నిన్న మొన్న పోయి ఏదో వీళ్ళకి పుట్టగతులు ఉండవు, వీళ్ళు ముందుకు పోతే ఒక ఆయన ఏమో మాలకొండ దగ్గర తీసుకొని పోకూడదు అని అంటాడు, ఒక ఆయన ఏమో ఎక్కడికో చేయకూడదు అని రకరకాల అభియోగాలు ప్రభుత్వం మీద చేస్తా ఉన్నా. నేను వీళ్ళందరికీ సూటిగా చెప్పదలుచుకో ఉన్నాను, మీలాగా ప్రజల్ని రైతుల్ని భయభ్రాంతులకు గురి చేసి ల్యాండ్ అక్విజిషన్ చేసే పరిస్థితి ప్రభుత్వం తీసుకోదని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటా ఉన్నాం. ఎందుకు చెబుతున్నామంటే నిన్న ఈరోజే గౌరవ కలెక్టర్ గారు కూడా మార్కెట్ వాల్యూని బట్టి కొన్ని రేట్లు నిర్ణయించడం జరిగింది. ఏవైతే రెండు గ్రామాలు ఉప్పరపాలెం, రామకృష్ణాపురం, ఆ పక్కన ఉండే చిన్న అంటే ఒక ఇరవై ముప్పై ఉండే సంఘం, ఆ మూడు ఆ రెండు గ్రామాలే ఆ రెండు హ్యామ్లెట్సే ల్యాండ్ అక్విజిషన్లో తీసుకున్న గ్రామాలు తీసుకున్నాం. ఏవైతే are and are వాళ్ళకి ఏవైతే రావాలో ప్యాకేజీలు మొత్తం కూడా ఇస్తారని గౌరవ కలెక్టర్ గారు కూడా చెప్పడం కూడా జరిగింది. వీళ్ళు అక్కడ పోయి ఏవో అబద్ధాలు చెప్పి మొత్తాన్ని రెచ్చగొట్టి ఈరోజు ఇండోసోల్ కంపెనీకి అదే ఏపీఐసిసికి ల్యాండ్ ల్యాండ్ పూలింగ్కి మేము వ్యతిరేకం అని చెప్పి ఈ వైసీపీ నాయకులు నేను సూటిగా అడుగుతా ఉన్నా. మీరు రావూరు చేవూరులో మీరు ఆ రోజే గౌరవ మీ ముఖ్యమంత్రి గారికి ఎక్కడో మాలకొండ లేకపోతే కనిగిరి ప్రాంతంలో పొలాలు ఇవ్వచ్చు కదా అని మీ ముఖ్యమంత్రికి ఎందుకు చెప్పలేకపోయారు? వీళ్ళందరూ ఆ రోజు చెప్పారు, నేనే లక్ష కోట్లు పెట్టుబడులు తీసుకొచ్చాను ఈ నియోజకవర్గానికి అని చెప్పి ఈ డబ్బాలు కొట్టుకునే నాయకుడు నేను చెబుతా ఉన్నా. ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారికి ఎందుకు చెప్పలేకపోయారు మీ ముఖ్యమంత్రి గారికి? నేను లక్ష కోట్లు ఈ నియోజకవర్గానికి పోర్టులు తీసుకొచ్చాను, ఆ పోర్టులు ఎక్కడున్నాయో మాకు కూడా చెప్తే మేము కూడా విమానాలు ఎక్కుతామని చెప్పి ఆ చెప్పిన నాయకులు నేను ఈరోజు సూటిగా అడుగుతా ఉన్నాను. నిద్రలేస్తే అబద్ధాలు చెప్పడం, మేము వాస్తవాలు చెబుతాం. ఏ రోజు ఆ రోజు ఎలక్షన్లో ఏదైతే చెప్పామో తిరిగి ప్రకాశం జిల్లాలో కలుపుతామని చెప్పాము. తప్పకుండా దానికి కమిటీ కూడా వేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు తప్పకుండా ఇది తేల్చి చేసి ప్రకాశం జిల్లా కలిపిన తర్వాత మళ్ళీ ఎలక్షన్లకు పోతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. సంవత్సరంలో అవ్వచ్చు, అంటే రాష్ట్రం మొత్తం మీ ఇష్టం వచ్చిన ప్రకారం రాష్ట్రం జిల్లాలను విభజన చేశారు, నియోజకవర్గాలను విభజన చేశారు. దాని అన్నింటికి కూడా కమిటీ వేయడం జరిగింది. ప్రకాశం జిల్లాలో మార్కాపురం జిల్లాను కూడా చేస్తామని చెప్పి ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఇప్పుడున్న మన చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. దానికి తప్పకుండా మేమందరం కూడా దానికి కట్టుబడి ఉన్నాం. తప్పకుండా తిరిగి మళ్ళీ ప్రకాశం జిల్లాలో కలిపేదానికి మేమందరం కూడా రెడీగా ఉన్నాం, మా ప్రభుత్వం కూడా రెడీగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా మీరన్నీ కూడా ఇంకా ఇది కూడా చూడాలి. ఆ రోజు కరేడులో గత ప్రభుత్వంలో రెండు వేల ఎకరాలు అతి తక్కువ ధరకే వస్తుంది పొలం అని చెప్పి చెప్పిన నాయకులు కూడా ఉన్నారు. మీరు అందరూ కూడా ఎన్ని గమనించాలి, మనం ఏం మాట్లాడుతున్నాం, ఈరోజు ఏం జరుగుతుంది. ఈరోజు ప్రైస్ ఇచ్చారు, తప్పకుండా కరేడు ప్రాంత రైతులందరినీ కూడా మళ్ళీ కూర్చోబెడతాం. ఏవైతే ప్రభుత్వం ఆ కలెక్టర్ గారు ఇచ్చిన ఈరోజు ఆ మార్కెట్ వాల్యూ ప్రకారం రేట్లు ఉన్నాయో వాటిని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోతాం. తప్పకుండా కరేడు రైతులకు న్యాయం చేసే బాధ్యత ఈ ఉమ్మడి ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి, రైతులు ఎవరూ కూడా అపోహలకు గురి కావాల్సిన అవసరం లేదని చెప్పి మళ్ళా కూడా చెబుతా ఉన్నాం. తప్పకుండా కరేడు రైతులకు న్యాయం చేసే వరకు మా నేను ఇక్కడ స్థానిక శాసనసభ్యుడిగా మా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని పోయి వాళ్ళకి కంపల్సరీగా న్యాయం చేసే వరకు మా పార్టీ వాళ్ళకి అండగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మేమందరం కూడా ఈరోజు ఈ రాష్ట్రంలో మీరందరూ కూడా ఈరోజు Indosol company already land acquire చేశారు. ఆడ రావులు చేవులు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెబుతా ఉన్నారు. కనీసం మన ప్రభుత్వం వచ్చింది, ఈ ఉమ్మడి ప్రభుత్వం వచ్చిన తర్వాతనే వాళ్ళకి ల్యాండ్ హ్యాండ్ ఓవర్ చేస్తే ఈరోజు వన్ గిగావాట్కి ఆల్రెడీ షెడ్స్ చేశారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కార్యక్రమం జరిగింది. కానీ గత ప్రభుత్వం ఈరోజు వాటర్ కనెక్షన్లు కానీ పవర్ కనెక్షన్లు కానీ అన్నీ కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే వాళ్ళకి ఇప్పుడు చేవూరు దగ్గర ఏదైతే వన్ గిగావాట్ ఇండస్ట్రీ స్టార్ట్ చేశారో దాని అన్నిటికి కూడా కూటమి ప్రభుత్వం సహాయ సహకారాలు నీలాగా ఒక మాట చెప్పి దానికి వెనకపోయే పరిస్థితి ఈ ప్రభుత్వంలో ఉండదని చెప్పి మీరు అందరూ కూడా గమనించాలని చెప్పి, రావూరు చేవూరు రైతులు కూడా ఆ రోజు ఎన్ని ఇబ్బందులు పడ్డారో మనందరూ కూడా కనీసం వాళ్ళు ఎవరు చెప్పుకోవడానికి కూడా చెప్పుకోలేని పరిస్థితి ఉంటే తర్వాత మాకు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలక్షన్లో చెప్పే కంపల్సరీగా కాంపన్సేషన్ పెంచుతామని చెప్తే తప్పనిసరిగా వాళ్ళకి రావూరు రైతులకు మళ్ళీ నాలుగు లక్షలు ఇచ్చిన ప్రభుత్వం ఈ ఉమ్మడి ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా మనం ఈ ప్రాంతంలో యువత ఉపాధి అవకాశాలు, జేఎస్డబ్ల్యూ కూడా లింగసముద్రం మండలం మన ఓలేటివారిపాలెం మండలం ప్రాంతంలో వాళ్ళు కూడా ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఈ ప్రాంతానికి కూడా రావడం జరుగుతూ ఉంది. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు, అలాగే యువ నాయకుడు లోకేష్ బాబు గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలతో ఈ రాష్ట్రంలో పారిశ్రామికంగా అభివృద్ధి చెందాలి, ఈ రాష్ట్రంలో యువతని ముందుకు తీసుకొని పోవాలని చెప్పి ఒక ఆలోచనతో పారిశ్రామిక రంగాన్ని ముందుకు తీసుకొని పోతా ఉన్నారు. దానికి మనందరం కూడా ఈ ప్రాంతానికి పోర్టు వచ్చినందుకు కానీ, బీపీసీఎల్ పరిశ్రమ తీసుకొచ్చినందుకు కానీ, అలాగే ఇండోసోల్ పరిశ్రమ కానీ, జేఎస్డబ్ల్యూ పరిశ్రమ కానీ ఈ ప్రాంతానికి తీసుకొస్తున్నందుకు ఇరవై తొమ్మిది మందికి ముప్పై రెండు లక్షల నలభై ఒక్క వెయ్యి మూడు వందల డెబ్బై ఏడు రూపాయలు సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా మీరు నేను గత ప్రభుత్వం చెప్పాలంటే నాకు ఇబ్బందిగా ఉంది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదవాళ్ళకి ఏ విధంగా హెల్ప్ అవుతా ఉన్నాయో మీరు అందరూ కూడా మూడు వందల పదిహేను మందికి ఈ రోజుకి మేము చెక్కులు ఇవ్వడం జరిగింది సంవత్సర కాలంలో. మీరు అందరూ ఇవన్నీ గమనించాలని చెప్పి మూడు కోట్ల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్కి ఒక నియోజకవర్గానికి ఇచ్చారంటే మీరు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు ఏ విధంగా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇచ్చారో కూడా మీరు ఒకసారి ఆలోచించాలి. ఈ రాష్ట్రంలో మన అందరం కూడా మన కొడుకు సాఫ్ట్వేర్ ఉద్యోగం చేయాలి, లేకపోతే మన కొడుకు ఎలక్ట్రికల్ ఉద్యోగం చేయాలి, లేకపోతే మన కొడుకు ఇంకో ఉద్యోగం చేయాలి, పరిశ్రమలు రాకూడదు. ఇట్లా అన్నీ సైమల్టేనియస్గా అన్నీ జరిగితేనే అన్నీ జరుగుతాయి, రాష్ట్రం బాగుపడుద్ది, మనం బాగుపడతాం, మన గ్రామాలు బాగుపడతాయి, నియోజకవర్గాలు బాగుపడతాయి. మనందరం కూడా ఒక అంటే ఏ ప్రభుత్వం వచ్చినా కూడా మంచి చేయాలని కోరుకునే ప్రభుత్వాన్ని మనందరం కూడా హెల్ప్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంతేగాని మేము తీసుకొని బ్యాంకుల్లో పెట్టుకున్న అటువంటి వాన్పిక్ లాంటి సంస్థను చంద్రబాబు నాయుడు గారు యాక్సెప్ట్ చేయడు. అవి ఇమీడియట్గా యాక్షన్లోకి వచ్చే కంపెనీని చంద్రబాబు నాయుడు ప్రోత్సహిస్తారు. ఆయనకున్న విజన్ అది. ఈరోజు మనం ఇవాళ మాదాపూరు, హైటెక్ సిటీ, గచ్చిబౌలు ఆయన విజన్ ఏందో మీకు కానొస్తుంది. ఆ రోజు భూమి భూమి పోయి ఉంటాయి, పోయి నేను కాదన్నా పోయి వాళ్ళు కూడా ఈరోజు ఆ పక్కన ఆ రోజు ఈరోజు మా హైటెక్ సిటీ కాడ ఈరోజు వంద కోట్లు ఎకరం ఉంది కాదన్నా ఇప్పుడు ఇచ్చినోడు రైతులకు నష్టం జరుగుతుంది. అది చేస్తే కొన్ని లక్షల కుటుంబాలు ఈరోజు బతుకుతామని మనందరం దాంట్లో పార్ట్. ఇవన్నీ కూడా మనం కూడా అన్నీ మనకి తెలుసు. మనం కూడా మన ఇష్టం వచ్చినట్టు మనం ఏదో తల ఒకటి మాట్లాడుకోవడం కూడా, నేనైతే రైతుకు ఏ విధంగా న్యాయం, మన అందరూ ఆలోచన కూడా మన ప్రాంత రైతులు వాళ్ళు నష్టపోకుండా వాళ్ళకి ఏ విధంగా న్యాయం చేయాలని మన అందరం దానికి ఫైట్ చేద్దాం. దాంట్లో నేను కూడా మీకు సపోర్ట్ చేస్తాను. ఓకేనా?